విశాఖపట్నంలో నిర్వహించే అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ప్రధాని నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు నూట డెబ్బై ఐదు దేశాల నుంచి ప్రతినిధులు హాజరవుతారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు తెలిపారు. బీచ్ రోడ్డు వద్ద జరుగుతున్న ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. క్రమంలో మీడియాతో మాట్లాడుతూ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా నిర్వహించే కార్యక్రమంలో ప్రపంచ రికార్డు స్థాయిలో జరుగుతుందని, విశాఖ నుంచి భీమిలి వరకు ఇరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల పొడవునా కార్యక్రమం నిర్వహిస్తామని, ఒక్క బీచ్ రోడ్డులోనే మూడు పాయింట్ ఇరవై ఆరు లక్షల మంది పాల్గొంటారని చెప్పారు. ఇంకా జిల్లాలో వివిధ ప్రాంతాల్లో పాల్గొనే వారితో కలిపితే మొత్తం ఐదు లక్షల మంది అవుతారన్నారు. వైజాగ్ సముద్రం ఒడ్డున ప్రపంచ స్థాయిలోనే నిలిచిపోయేలాగా సీఎం చంద్రబాబు ప్రణాళిక చేస్తున్నారని తెలిపారు. యోగా దినోత్సవాన్ని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
ఈరోజు మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు కనీ విని ఎరగని రీతిలో ఈ ప్రపంచ యోగా దినోత్సవాన్ని జరపాలనే ఉద్దేశంతో మరి ప్రధాని మోడీ గారి సహకారంతో మరి ఆయన్ని తీసుకొచ్చి ఎక్కడా లేని విధంగా గౌరవించే విధంగా మొత్తం సుమారు మూడు లక్షల పాతిక వేల మందిని మనం ఈ స్ట్రెచ్ అంతా, ఈ బీచ్ రోడ్ స్ట్రెచ్ అంతా, తర్వాత మిగతా ప్లేసుల్లో మొత్తం వీళ్ళందరినీ కూడా మొబిలైజ్ చేసి మరి యోగా దినోత్సవాన్ని జయప్రదం చేయాలనే ఉద్దేశంతో యంత్రాంగం కానీ ఇక్కడ రాజకీయ నాయకులు కానీ అంతా కూడా చాలా బాగా పనిచేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం బ్రహ్మాండంగా ఈ మ్యాటింగ్ ఇవన్నీ కూడా అధికారులు కూడా బాగా పనిచేసి ఇక్కడ దీన్ని ఏదైతే ఈ యోగా దినోత్సవాన్ని జయప్రదం చేయాలని పనిచేస్తున్నారో మన కార్యకర్తలు, నాయకులు, ఇతర పెద్దలు కూడా బ్రహ్మాండంగా ఇతర జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ పర్యవేక్షణ చేసి దీన్ని జయప్రదం చేయాలనే ఉద్దేశంతో కంకణం కట్టుకుని పనిచేస్తున్నారు. కాబట్టి మరి దీన్ని అందరూ కూడా ప్రజలు ఎక్కువగా పాల్గొని మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మీ వంతుగా మీరు కృషి చేయాలని మా తరపున మిమ్మల్ని కోరుతున్నాం. ముఖ్యంగా ఇది మన రాష్ట్రానికి, మన విశాఖ నగరానికి కూడా ఒక తలమానికమైన కార్యక్రమం కాబట్టి విశాఖ నగరాన్ని ప్రపంచ దృష్టిలో ఒక పెద్ద నగరంగా, ఒక మంచి నగరంగా చూపించాలనే ఉద్దేశంతో జరిపే కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క పిల్లలు, ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను.
విశాఖపట్నం యోగాంధ్ర యోగాంధ్ర
ఇప్పుడు పెద్దలు మరి మాజీ మంత్రివర్యులు మరి ఉమామహేశ్వరరావు గారు మాట్లాడతారు.
పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం.
చాలా సంతోషం. ఈరోజు.